మెగా కుటుంబానికి మరో మునిమనవడు రాబోతున్నాడు అంటూ ఉపాసన బర్త్డే స్పెషల్గా ఈ జూలై 21 గుడ్ న్యూస్ అయితే అభిమానులందరికీ ఈ శుభవార్త చెప్తూ షాక్ ఇస్తూ వచ్చేసారు మెగా కుటుంబం. అయితే అందరికీ తెలిసిన విషయమే, ఉపాసన కొణిదెల బర్త్డేని ప్రతి సంవత్సరము ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. తన బర్త్డే రోజున తనకు తాను సెలబ్రేట్ చేసుకోవడం మానేసి ఎదుటి వాళ్ళకి సహాయం చేసే గుణంతోనే ఎక్కువగా ఉంటుంది. అయితే రీసెంట్ కాలంలో అంబానీ వెడ్డింగ్లో సైతం హైలైట్గా నిలుస్తూ వచ్చింది. తన సింపుల్ అవుట్పుట్స్తో అయితే మన తెలుగువారి హృదయాలను దోచుకుంటూ కనిపించేసింది ఉపాసన. తన హెల్పింగ్ నేచర్తో చాలామందిని ఆకట్టుకుంటూ వచ్చేసింది. అటువంటి ఉపాసన క్లీన్ క్లారా అనే బేబీ గర్ల్తో హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తూ వచ్చేస్తుంది చరణ్తో కలిసి. కానీ ఇప్పుడు తను మెగా ఇంటికి ముని మనవడిని వారసుని తీసుకుని రావాలని ఒకే ఒక కోరిక. ఇప్పుడు మరోసారి తను డెలివరీ అయ్యి ఏడాది కూడా పూర్తి కాకముందే తను మరో ప్రెగ్నెన్సీతో అభిమానులకి శుభవార్త అందిస్తూ తనకు సంబంధించిన బేబీ బంప్స్ లుక్స్తో అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. అయితే తన బర్త్డే స్పెషల్గా ఆ ఫొటోస్ అన్నీ రివీల్ అవుతూ రావడంతో నెటిజన్స్ అయితే తన నోటంటే తను చెప్పాలి అంటూ క్రేజీ కామెంట్స్ తెలియజేసుకుంటూ వస్తున్నారు నెటిజన్స్. దీని మీద మీరేమనుకుంటే మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.